స్వాస్ మరియు మాతృభూమి సేవా సంఘం ఆధ్వర్యంలో బూర్లే పైడి నాయుడు జన్మదిన సందర్భంగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం మరియు మొక్కలు నాటే కార్యక్రమం విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలం పకీర్కిట్ల గ్రామంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి పల్సర్ బైక్ రమణ, జబర్దస్త్ కమెడియన్ హాజరు కానున్నారు.
నేను మీ పల్సర్ బైక్ సింగర్ రమణని. సో నా పక్కనే ఉన్న వ్యక్తి మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, మాతృభూమి సేవా సంఘం అదేవిధంగా శ్వాస అధ్యక్షుడైనటువంటి మన నాయుడు. ఈ నెల 19వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా గుర్ల మండలం పకీర్కెట్ల గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం జరగబోతుంది. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే కార్యక్రమానికి నేను వస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు చాలా మంది సో అక్కడికి వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మాతృభూమి సేవా సంఘం స్వాస్థ్య అధ్యక్షుడైన మీ నాయుడు. ఈ నెల 19వ తేదీన నా బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా రక్త కొరత దృష్టిలో పెట్టుకుని రక్తం అందక ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంలో భాగంగా మన గుర్ల మండలం పకిరికెట్ల గ్రామంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరం మరియు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మా యొక్క ఈ కార్యక్రమాన్ని.